చెత్త రహిత ప్రాంతాలుగా నగరానికి కృషి చేయాలని కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ అన్నారు. సోమాజిగూడలో పర్యటించిన కార్పొరేటర్ డివిజన్లో రోడ్డు పక్కన పేరుకుపోయిన చెత్తను శానిటేషన్ కార్మికులతో కలిసి తొలగించారు. ఇదే క్రమంలో చిరు వ్యాపారుల వలన వెలువడిన చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా తమ దుకాణాలు దగ్గరకు వచ్చే శానిటేషన్ వాహనాల్లో వేయాలని సూచించారు.
చెత్త ఉండడం వల్ల రోగాలు కానీ ఈగలు దోమలు ప్రబలుతా ఉన్నాయి. స్వచ్ఛ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో భాగంగా ఇక్కడ ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల వారు ఇక్కడ చెత్త వేయకుండా ఎస్ఎఫ్ఐ నంబరు మరియు మీ ఇంటికి వచ్చే రిక్షా ఆటో స్వచ్ఛ ఆటో రిక్షా కార్మికుడు నాగేందర్ గారి నంబర్ కూడా ఉంది. ఎవరికైనా మీ ఇంటికి రిక్షా కార్మికుడు రాకపోతే, స్వచ్ఛ ఆటో కార్మికుడు రాకపోతే ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చే చెత్త తీసుకో తీసుకెళ్తాడు. కాబట్టి దయచేసి మన ఎల్లారెడ్డిగూడని చెత్త రహిత ఎల్లారెడ్డిగూడ చేయడంలో మీ అందరి సహకారం అవసరం.